మండుతున్నట్టుంది.
ఇప్పుడు దీంతో ఎలా పూజ చేస్తారనేది ఈ వీడియోలో చెప్తాను.
అమ్మ ఏం చేస్తున్నావు? ఏయ్ చెప్పు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
హాయ్ అందరికీ, ఈరోజు అయితే మేము కార్తీక పౌర్ణమి చేసుకుంటున్నాం.
ఈ పసుపు అయితే గౌరీదేవి కోసం అండ్ వినాయకుడి కోసం అయితే మా అమ్మ నూరేస్తుంది. యాక్చువల్లీ అందరూ రెడ్ కలర్ కుంకుమ అయితే పెడతారు. మా నాన్నమ్మ వాళ్ళ కాలంలో అయితే ఇలాంటి కలర్ కుంకుమ అయితే ఉందంట. సో మాకు కూడా ఆ కుంకుమతోనే మేము కూడా పెట్టి పూజ చేస్తున్నాం. ఇక్కడైతే చేను దుబ్బు, రావి చెట్టు, ఇది ప్లస్ ఏదేదో ఉన్నాయి, బట్ నాకు అవన్నీ పేర్లు తెలీదు. ఇదైతే వినాయకుడి కోసం బొట్టు పెట్టేసి అక్కడ చూసారా కలసం ఉంది, దానిపైన అయితే పెడతారు వినాయకుడికి. అదైతే గౌరీదేవికి అయితే పెడుతుంది మా అమ్మ. ఇలా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉపవాసం ఉన్న వాళ్ళు అయితే ఇలా మూడు పిడికిలతో అయితే అక్కడ ఆకులో అయితే పెడతారు. మా అమ్మ అయితే వేస్తుంది. ఇప్పుడు చూడండి నేను కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఉపవాసం ఉన్నా కదా.
కేదారేశ్వర వ్రతకథ ప్రారంభం. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగము పొందు నిమిత్తము చేసిన వ్రతమగు కేదారేశ్వర వ్రతమును గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందిగా సూతుడు శౌనకాది మహామునులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడైన కైలాసమునందు సభయందు కూర్చొనియుండెను. సిద్ధ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు శివును సేవించుచుండిరి. దేవుని గణములు శివును స్తుతించుచుండిరి. సూర్యుడు, అగ్ని, వాయువు, చంద్రుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహర్షులు, రంభ మొదలగు అప్సరసులు, బ్రహ్మి మొదలగు సప్తమాతృకలు, గణపతి, కుమారస్వామి, నంది, భృంగి మొదలగు ప్రమథ గణములు సభయందు శివుని సేవించుచుండిరి. నారద తంబురాదులు శివలీలను గానం చేస్తున్నారు. రసాల, సాల, తమాల, వకుల, నరికేల, చందన, దేవదారు, పనస, జంబూ వృక్షములతోనూ, చంపక, పున్నాగ, బకుల, పారజాతి నానావిధ పుష్పదళాలతోనూ, మణిమయ మకుట కాంతులతో చలవందు నది పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకరిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహంలో భృంగిరిటి అనబడు శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోద సంభరితములగు నాట్యగతులతో సంభానదులు శివుణ్ణి మెప్పించుచుండురు. శివుడు అతనిని అభినందించి అంకతములను గల పార్వతీదేవిని విడిచి సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనునందు భృంగి మొదలగు గల వంది మాగదులు శివుని ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించి ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లలే చేసితిరి ప్రశ్నించెను. అంత సదాశివుడు సతీమణి పార్వతీదేవిని సందిటికి తీసుకుని
సందిటికి తీసుకొని, దేవి, పరమార్థం కోరెడి యోగులు నీ వలన ప్రయోజనం కలుగలేదని తెలిసి నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చాడు.
సాక్షాత్ ఆ పరమశివుని ఇల్లాలినై ఉండి
ఇల్లాలినై ఉండి ఆ దండ ప్రణామములను నోచుకొనని అగర్యురాలినై కోపగించి ఈశ్వరునిచే సమానముగా యోగి
ఈశ్వరునితో సమానముగా యోగ్యత ఆర్జించుకున్నటకై తపస్సు నోర్చునటకై నిర్ణయించుకున్నది. కైలాసమును వదిలి
శరభ శార్దూల గజములతో గల నాగ గరుడ చకవాక పక్షి సమా సముదాయముతో నానావిధ ఫల పుష్ప తరు లతాదాలతో కూడుకొని ఉన్న సస్యశ్యామలమైనట్టి గౌతమ మహర్షి ఆశ్రమంలోనికి ప్రవేశించింది. ఆశ్రవాసులు ఆమెను చూసి
ఆశ్రమంలోకి ప్రవేశించింది. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలను వచ్చి, తల్లి, నువ్వెవరు, ఎవరిదాను, ఎచ్చటి నుంచి వచ్చితివి, నీ రాకకు గల అగత్యమేమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించినదై
మిక్కిలి ఆనందించినదై యజ్ఞయగాది కృతులచే పునీతమైన గౌతమ మహర్షి ఆశ్రమ నియమ నిష్ఠగరిష్ఠులై అలవారి పుణ్య పురుషులై పవిత్రతాంగానాలరై నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమశివుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానముగా యోగ్యతని పొందగోరి తపస్సు నోర్చ సంకల్పించుకున్నాను.
మధ్యన చెయ్యాల్సింది.
ఇందు సమిత్తం
ఇందు నిమిత్తమై మా మీ ఆశ్రమానికి వచ్చిదాను అన్నది పార్వతీదేవి. మహర్షులారా, జగత్కాల కళ్యాణ భీషులారా, నేను ఆశించిన ఫలము పొంది శివుని అర్ధాంగినై తరిచుటకు తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించమని పార్వతీదేవి వారిని కోరుకున్నది.
కేదారేశ్వరం కేదార్
అందుకు గౌతమ మహర్షి, పార్వతీదేవి, ఈప్సితార్థం దయాకమగు ఉత్తమ ప్ర వ్రతమొకటున్నది.
కేదారేశ్వరం కేదార్
అది కేదారేశ్వర వ్రతం. నీవు వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందానన్నాడు గౌతమ మహర్షి. వ్రత విధానమును వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమి యందు
ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో శివుణ్ణి ధ్యానిస్తూ మంగళకరమైన ఏకావిశాంతి దారముతో చేతికి తోరణం ధరించి షోడశోపచార విధులతో పూజ నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మరుసటి రోజున బ్రాహ్మణుకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం తీసుకోవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన ఆ రోజు మొదలు అమావాస్య వరకు పూజ క్రమముతో ఈ వ్రతమును ఆచరించును. కేదారేశ్వరుని పూజించును. గృహములో ఈశాన్య భాగంలో ధాన్యమును రాశిగా పోసి అందు కలసము ఉంచి ఇరవై ఐదు యొక్క పర్యాయములు సూత్రములు ఆ కలసమునకు చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పి ఉంచి నవరత్నాలు గాని సువర్ణములు గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించాలి.
దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములు కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్పాక్షలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాలు, కదలి ఫలాలు, పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణాలిచ్చి వారలను తృప్తిపరచును. ఈయన వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించును, మనోభీష్ట సిద్ధిని కలుగుజేయనని గౌతమ్ మహర్షి పార్వతీదేవికి వివరించాడు. గౌతమ్ మహర్షి చెప్పిన విధి విధానములు అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది.
పరమేశ్వరుడు సంతుష్టాంతరంగుడై ఆమె అభీష్టానుసారం తన మేనులో సగభాగం పార్వతీదేవికి అనుగ్రహించెను. అంతా జగదాంబ సంతుష్టాంతరంగమై
భర్తతో నిజ నివాసం కైలాసమును వెళ్ళెను. కొంతకాలమునకు శివభక్తరానయుడగు చిత్రాంగుడు గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతం దాని మహత్యమును విన్నాడై విన్నవాడై మనుష్యలోకమునకు దానికి వెల్లడి చేయగోరి దివి నుండి భువికెతించి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదార వ్రత విధాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతమును ఆచరించి శివాగ్రహమును సౌభాగ్యమయ్యాడు.
ఆ తదనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇద్దరు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతము చేయుటకు అనుజ్ఞ నిమ్మని అడిగారు. అందుకతడు, బిడ్డలారా, నేను దరిద్రుడును, సామాగ్రులను సమకూర్చగల పాటివాడను కాను, మీరు ఆలోచనను మానుకోండి పలికెను. అందుక వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుజ్ఞ ఇవ్వవలసిందిగా కోరుకున్నాము. వారిద్దరూ ఒక వటవృక్షము కింద కూర్చొని తోరము కట్టుకొని పూజను భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రి అనుగ్రహించాడు. వారు కోల్పక్తముగా వ్రతమాచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు, సుందర రూపములు ప్రసాదించి అంతర్ధానమయ్యెను. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రియగు వైశ్యుడు తన ధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరి కొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురాలై కేదార వ్రతాన్ని మర్చిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినిపుర మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహా సమర్థించి తీసుకుని రావాల్సిందిగా చెప్పి పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుని సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్య మందు మహేశ్వరుడు చోరుని రూపంలో వారిని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతను జరిగి దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపించింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్య మందు చోర రూపుడమై శివుడు ఈ సొమ్మును తీసుకుని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగిన సొమ్మును తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతమును మానవేసి కారణంగా ఆ సొమ్ము మీకు దక్క దక్కందిగా హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజెప్పాడు. అప్పుడేమో బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతం చేయించి డబ్బుని ఇచ్చి పంపించింది. తల్లితో కేదార వ్రతము చేయవలసిందిగా చెప్పమన్నది. తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్తాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో ప్ర కేదార వ్రతం చేసింది. ఆమె భర్త మంది మార్బులతో వచ్చి ఆమెను, ఆమె కుమారుణ్ణి
రాజధానికి తీసుకువెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదారేశ్వర వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది.
The next day morning అయితే అక్కడున్న తాళ్ళు అయితే తీసుకొని, అంటే మేము ఫస్ట్ నుంచి ఎవరైతే ఎన్ని కట్టుకుంటున్నామో ఎవరికెవరు కట్టుకుంటారనమాట. ఇలా పూజ మొత్తం ఒక బకెట్లో అయితే వేసేస్తుంది మా అమ్మ అయితే. అంతా తీసేసి ఓన్లీ ఫ్రూట్స్ ఇస్తారు, మిగతావన్నీ కూడాను చెరువులో కానీ ఏదైనా ప్రవహిస్తున్న నదిలో కానీ వేసేస్తారు. నేనైతే చూస్తున్నారు కదా, నా తాడైతే నేను కట్టేసుకున్నా. కంప్లీట్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది మాది. Thanks for watching. Please subscribe చేసుకోండి.